యహోషువా గ్రంథము పదిహేడవ అధ్యాయము మనషే యోసేపు పెద్ద కుమారుడు కనుక అతని గోత్రమునకు అనగా మనషే పెద్ద కుమారుడును గిలాదు దేశాధిపత్యునైన మాఫీరునకు చేట్ల వల్ల వంతు వచ్చింది అతడు యుద్ధవీరుడైనందున అతనికి గిలాదును భాషాను వచ్చెను మనశీలలో మిగిలిన వారికి అనగా అభియర్జీలకు హెలకీయులకు అశ్రీలియులకు క్షికమియులకు హెపెరియులకును షిమిదీయులకును వారి వారి వంశముల చొప్పున వంతు వచ్చెను వారి వంశములను బట్టి యోసేపు కుమారుడైన మనుష్య యొక్క మగ సంతానమది మనుష్యే మునుమనుమడును మాకీరు ఇనుమనుమడును గిలాదు మనుమడును హెపెరు కుమారుడునైనా శిలోపహేద్దుకు కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు కుమార్తెల మహలా నోయా పొగ్లా మిల్కా అనునవి వారి యాదకుడైన ఎలియాదరు ఎదుటికి నూను కుమారుడైన యుహోషువా ఎదుటికి ప్రధానుల ఎదుటికి వచ్చి మా సహోదరుల మధ్య మాకు స్వాస్థ్యం ఇవ్వవలినని యుహోవా మూషేకు ఆజ్ఞాపించనని మనవి చేయగా యుహోశువా యుహోవా సెలవిచ్చినట్టు వారి తండ్రి యొక్క సహోదరుల మధ్య వారికి ఇచ్చెను కాబట్టి యార్దాను అద్దరినున్న గిలాదు భాషానులు కాక మహీయులకు పది వంతులు హెచ్చుగా వచ్చింది ఏలయనగా మహీయుల స్త్రీ సంతానమును వారి పురుష సంతానమును స్వాస్థ్యములు పొందెను గిలాదు దేశము తక్కిన మనుషీయులకు స్వాస్థ్యమాయను మనశీల సరిహద్దు ఆషేరు నుండి షకిమునకు తూర్పుగానున్న మిక్మతావరకును దక్షిణమున తప్పూయ నివాసుల వైపునకునూ వ్యాపించెను తప్పూయా దేశము మనశీల దాయను అయితే మనశీల సరిహద్దులోని తప్పూయాప్రాముల దాయను ఆ సరిహద్దు కానా ఏటి దక్షిణ దిక్కున ఆ ఏటి వరకు వ్యాపించెను మనశ్షీల ఓళ్లలో ఆ ఊళ్ళు ఎఫ్రాయిమీలకు కలిగెను అయితే మనశ్శీల సరిహద్దు ఆ ఏటికి ఉత్తరముగా సముద్రము వరకు వ్యాపించెను దక్షిణ భూమి ఉత్తర భూమి మనశ్షీయులకు కలిగెను సముద్రము వారి సరిహద్దు ఉత్తర దిక్కున అది ఆషేరీల సరిహద్దుకును తూర్పు దిక్కున ఇస్సాకారీల సరిహద్దుకును నడిచెను ఇస్తాకారీల ప్రదేశములోనూ ఆశేరీయుల ప్రదేశములోను బేషియాను దాని పురములును ఇబ్లయేవును దాని పురములును దోరు నివాసులును దాని పురములను ఏందోరు నివాసులను దాని పురములను తానాపు నివాసులను దాని పురములను మెగిద్దో నివాసులను దాని పురములను అనగా మూడు కొండల ప్రదేశము మనుషీయులకు కలిగి ఉన్నది కణానీయులు ఆ దేశములో నివసింపవలనని గట్టిపట్టు పట్టి ఉండిరి కనుక మనషీలు ఆ పురములను స్వాధీనపరుచుకొనలేకపోయి ఇస్రాయలీలు బలవంతులైన తరువాత వారు కణానీయుల చేత పనులు చేయించుకోరి కానీ వారి దేశమును పూర్తిగా స్వాధీనపరుచుకొనలేదు అప్పుడు యోసేపు పుత్రులు యహోషువాతో మా కీల ఒక్క చీటితో ఒక్క వంతునే స్వాస్థ్యముగా ఇచ్చితివి మేము ఒక గొప్ప జనమే కదా ఇది వరకు యోవామమును దీవించనని మనవి చేయగా యహోష్వా మీరు గొప్ప జనము కనుక ఎఫ్రాయిమీలు యొక్క మన్యము మీకు ఇరుకుగా ఉన్న యెడల మీరు అడవికి పోయి అక్కడ పెరిజీయుల దేశములోనూ రెఫాయియుల దేశములోనూ మీకు మీరే చెట్లు నరుపుకొనుడని వారితో చెప్పాను అందుకు యోసేపు పుత్రులు ఆ మన్యము మాకు చాలదు అదూ కాక పల్లపు చోటున నివసించు కనానీల తండ్రికి అనగా బేర్షియానులోని వారికిని దాని కురములలోని వారికినీ ఎజ్రయేలు లోయలోని వారికిని ఇనుప రథములు ఉన్నవనిది అప్పుడు యహోషువా యోసేపు పుత్రులైన ఎప్రాయిమీలను మనషీలను చూచి మీరు ఒక విస్తార జనము మీకు అధిక బలం కలదు మీకు ఒక్క వంతు చీటీయే కాదు ఆ కొండ మీదే అది అరణ్యము కనుక మీరు దానిని నరకుడి అప్పుడు ఆ ప్రదేశము మీ దగులు కణానీయులకు ఇలుపరథములు ఉండినను వారి బలవంతులై ఉండినను మీరు వారి దేశమును స్వాధీనపరుచుకొనగలరని